సత్యం వాళ్ళ ఇంటి ముందు ఒక అంబులెన్స్ వచ్చి ఆగుతుంది. ఏంటది అని చూసేసరికి చిన్ని అయితే బాలరాజుని తీసుకువస్తుంది. ఇక బాలరాజుని వీల్ చైర్లో కూర్చోబెట్టి నర్సులు తీసుకుని వస్తూ ఉంటారు. ఇక చిన్ని వస్తూ ఉండగా బాలరాజు అయితే ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక చిన్ని బాలరాజుని తీసుకుని వచ్చి అక్కడే అలా నిల్చొని ఉండిపోతుంది. ఏంటి చిన్ని ఇది, ఏం చేస్తున్నావు నువ్వు? వాడిని నువ్వు ఎందుకు ఇక్కడికి తీసుకుని వస్తున్నావు? నువ్వు వాడిని ఇక్కడికి తీసుకురావడానికి వీల్లేదు అని చెప్పి సత్యం అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చిన్ని అయితే అది కాదు మామయ్య, బా బాలరాజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. బాలరాజుని ఎవరో షూట్ చేశారు మామయ్య. బాలరాజుని మనమే కాపాడాలి మామయ్య, బాలరాజుకి ఎవ్వరూ లేరు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సరళ అయితే ఇదిగో చిన్ని, మీ అతన్ని తీసుకురా, ఆ దరిద్రుడిని తీసుకురావడానికి మీ మామయ్య ఒప్పుకున్న ఈ అత్తయ్య మాత్రం అస్సలు ఒప్పుకోదు. మర్యాదగా ఇక్కడి నుండి వాడిని తీసుకుని వెళ్ళిపో అని చెప్పి అంటుంది. అది వినగానే చిన్ని అయితే వాడు ఇక్కడున్న అతను దరిద్రుడు కాదు అత్తయ్య, మా నాన్న, మా నాన్నని నేను ఎలా వదిలేస్తాను చెప్పు అని చిన్ని అయితే సరళత అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం ఇలా అంటూ ఉంటాడు, చిన్ని నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అయితే నేను కావాలా లేదంటే బాలరాజు కావాలా? ఇద్దరిలో ఎవరు ఎవరో ఒకళ్ళు మాత్రమే నువ్వు కోరుకో, లేదంటే ఇక్కడ బాలరాజు మాత్రం రాకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మామయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి మామయ్య, ప్లీజ్ మామయ్య అని ఎంత బ్రతిమలాడినా సరే ఇక నువ్వు మాట్లాడకు చిన్ని, అయితే నేను లేకపోతే నీ తండ్రి ఎవరు కావాలో నువ్వే తేల్చుకో అని చెప్పి సత్యం అయితే చిన్నితో అంటాడు. అది విని చిన్ని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Please subscribe our channel.